జగన్మోహన్ రెడ్డి గారు పదేళ్లు పదిహేనేళ్ళు ముందుకు తీసుకెళ్తే ఐదేళ్లలో ఒకేసారి పదిహేను ఏళ్ళు వెనక్కు సంవత్సరంలోనే తీసుకెళ్ళగలిగిన ఘనత చంద్రబాబు నాయుడు సాధించారు. ఇది గిన్నీస్ బుక్ లో ఎక్కించవచ్చు కావాలంటే. బహుశా ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఒక్కటంటే ఒక్కటి కూడా సరిగా అమలు చేయకుండా ఒకటే రోజుకు తెస్తే కనీసం వెయ్యి సార్లు, మన ఏదో మీ మీటింగ్ వల్ల జరిగితే వెయ్యి సార్లు అంట ఎవరో రికార్డు తీశారు, ఒకటి రెండు మూడు అందరూ వక్తలందరూ మాట్లాడే చేస్తే వెయ్యి సార్లు జగన్నామ స్మరణ, జగన్ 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 జగన్. ఇంకా మనమే ప్రభుత్వంలో ఉన్నామేమో డౌట్ వస్తుంది వింటుంటే. మనం ప్రతిభ మోహన్ రెడ్డి గారి బయటకు రాకుండా చూడాలి, లేదా ఆయన చుట్టూ ఉండే వాళ్ళని ఎట్లా జైళ్ళ పాలు చేయాలి, ఆయన వెంబడి ఉండే లక్షలాది కార్యకర్తలను జైలు పట్టవు లేకపోతే అందరినీ పెట్టాలని ఆయన కోరిక. మొత్తం మొత్తం వైఎస్ఆర్సీపీలో ఉండే వాళ్ళు మొత్తం జైళ్ళలో పెట్టాలనేది ఆయన కోరిక. ఏడాదికి ఎన్నికల వాతావరణం రాకూడదు, ఆ వేడి పుట్టకూడదు, కానీ ఏడాది రాగానే వచ్చేసింది. ఏడాదికి ఏ ప్రభుత్వం కూడా మాది అయిపోయింది వైండప్ చేసుకోవాలని ఎవరు అనుకునే పరిస్థితి ఉండదు. కానీ ఈ ప్రభుత్వానికి అదే వచ్చేసింది. ఇంకా నెక్స్ట్ ఎలాగో రామనేది తెలుసు. ఈ నాలుగేళ్లలోనూ ఎన్నాళ్ళు ఉంటే అన్నాళ్ళు ఎన్నికలు వచ్చేంత వరకు ఎంత వీలైతే అంత, ఎన్ని తరాలకు వీలైతే అన్ని తరాలకు ఎట్లా సంపాదించుకోవాలనే దాంట్లో పై నుంచి కింది వరకు ఒక మాఫియా ముఠాలాగా తెలుగుదేశం పార్టీ నాయకులు అంటే పైనున్న అధినాయకులతో మొదలుపెట్టి గ్రామ స్థాయి వరకు, కిందిదైతే మేము చెప్పాల్సిన అవసరం మీకే తెలుసు. ప్రతి ఇంట్లో మీ ఇంట్లో ఎంతమంది సభ్యులు ఉంటే ఏమేమి వస్తాయని లెక్క కట్టి వేసి ఇచ్చారు, లేదా టెక్నాలజీని ఉపయోగించి ఓటీపీ కూడా తీసి నమ్మగలిగారు. సంవత్సరానికి ఎంత వస్తుంది, ఐదేళ్లకు ఎంత వస్తుంది, అవన్నీ కూడా బయటికి తీసి పెట్టుకోవాలి. పెట్టుకొని వచ్చిన వాళ్ళని నిలదీయాలి. ఏదో ఏదైతే తన బాధ్యత కాదో అవన్నీ నెత్తికెత్తుకొని, లేదా అరవై ఏళ్లలో స్వర్గం నిర్మిస్తాను, రెండు వేల నలభై ఏడు రెండు వేల అరవై ఏడు పెంచుకుంటూ ఇలాంటి వాటితో భ్రమలో పెట్టేవి కానీ లేకపోతే తనకు సంబంధం లేని కానీ, ముఖ్యమంత్రి మాట్లాడాల్సింది ఈ రాష్ట్రంలో పరిస్థితి గురించి, ఈ రాష్ట్రంలో పేదల గురించి, ఈ రాష్ట్రంలో నేను చేస్తానన్న పనులు చేస్తున్నానా లేదా, ఈ రాష్ట్రంలో రైతాంగం కష్టపడుతుంటే ఏం చేయాలి, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు తన హయాంలో ఏ సమస్య ఉన్నా ఎంతవరకు ప్రభుత్వం చేయగలదో అంతవరకు ఆయన ముందు అడిగేస్తే, ఈయన ఈ సమస్యలు ఏవి ప్రజలకు సంబంధించినవి తనకు సంబంధించినవి కావాలి, తానే సమస్యలకు కారణభూతులు అవుతుంది. చట్టాలన్నీ కూడా మొత్తం ప్రశ్న పెట్టించి అడ్డగోలు పాలన సాగిస్తున్నాడు. ఏదైనా ఎవరైనా ప్రశ్నిస్తే మేము ఇంత పెద్ద స్వర్గాన్ని నిర్మిస్తే మీరు ప్రశ్నిస్తారా అని ఎదురుదాడి ప్రారంభిస్తారు.
ఇవి ప్రశ్నిస్తున్నామని చెప్పి ఎన్ని కేసులు పెడుతున్నారో ఈ జిల్లాలోనే మొదలు పెడితే బార్డర్లో మొదలు పెట్టిన నుంచి సోషల్ మీడియా యాక్టివిస్టుల దగ్గర నుంచి, కార్యకర్తల దగ్గర నుంచి, ఇప్పుడు సామాన్యులుగా చట్టాన్ని పూర్తి కంప్లీట్ ఒక వైరస్ పట్టినట్టు, కరోనా వైరస్ పట్టినట్టు పట్టేస్తున్నారు. పోలీసు వ్యవస్థ కూడా తన కంట్రోల్ తెచ్చుకుంది. ఎంత అట్టగోలుగా సాగుతుందంటే కాకాని గోవర్ధన్ రెడ్డి తప్పుడు కేసులు పెట్టి ఎనిమిదో తొమ్మిదో జైల్లో ఉంటే ఏది ఇట్లా పెట్టారు? కలెక్టర్ కావడానికి జేసీ అపాయింట్మెంట్ ఇస్తే పోతే వాళ్ళందరి మీద కేసులు పెట్టారు. ఇంకా పరాకాష్ట జగన్మోహన్ రెడ్డి గారి మీద వాళ్ళు పెట్టినారు. ఆయన సెక్యూరిటీ కంప్లీట్ గా తీసేశారు. జెడ్ ప్లస్ పేరు జెడ్ ప్లస్ పేరుకుంది కానీ మీరు గమనించుంటారు, ఎక్కడైనా వస్తే మన కార్యకర్తలు వాళ్ళు రోడ్డు పట్టుకున్నాం లేదా కోటలాగా నిలబడాల్సి వస్తుంది తప్ప పోలీస్ ఎక్కడా కనపడాలి. కనపడితే కనపడితే ఇంటెలిజెన్స్ వాళ్ళు వాళ్ళు వచ్చి కెమెరాలు పెట్టుకుని తిరుగుతుంటారు, వాళ్ళు ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు సత్తెనపల్లి ఇన్సిడెంట్ మీరంతా ఫాలో అయి ఉంటారు. ఆ ఇన్సిడెంట్ కు సంబంధించి మొన్న వాళ్ళు రాసినారు, ఆ జడ్జి ముందు పెట్టిన దీంట్లో అర్జీలో పోలీసు సెక్షన్స్ మారుస్తూ. మామూలుగా అయితే ప్యాసింజర్స్ అప్లై కాదు కదా, మరి ఎట్లా తీసుకురావాలనుకున్నట్టున్నారు? A two E two A six అంటే ఏ టూ అంటే జగన్మోహన్ రెడ్డి గారు. డ్రైవర్ కారు ఎక్కిస్తుంటే ఇంకా ఇంకా స్పీడ్గా ఎక్కిస్తున్నారట. ఏ టూ నిజంగా ఇదే రాశారు, ఏ టూ నుంచి ఏ సిక్స్ వరకు. అంటే అప్పుడు కారులో ఉన్నది జగన్మోహన్ రెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు, ఇంకా పేర్ని నాని, విడదల రజని, కేఎన్ఆర్ వీళ్ళు. సో వీళ్ళు మొత్తం అంట డ్రైవర్లు ఏమన్నా ఇంకా స్పీడ్గా ఎక్కించని కేకలేశారట. బయట అందరూ వద్దు వద్దు అంటే లేదు ఎక్కించి ఎక్కించన్నారు. అంటే వాళ్ళ ధైర్యము, ఆ అడ్డగోలుతనము ఏ రాశిలో చెల్లుతుంది అనుకుంటారో నాకు అర్థం కావట్లేదు. అసలు చూడగానే ఆశ్చర్యం వేస్తుంది. అసలు ఇక ఇంత వికారపు ఆలోచనలు, వికృతమైన ఆలోచనలు ఎక్కడ వస్తాయనేది అర్థం కాదు.